హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సమ్మర్ స్పెషల్ రెసిపీ. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కివి పండుతో హెల్దీ మిల్క్ షేక్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. కివీలో vitamin E, vitamin B, vitamin C, copper, fibre ఎక్కువగా ఉంటాయండి. శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచేందుకు ఈ కివి పండు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ kiwi milkshake స్కిన్కి కూడా చాలా మంచిదండి. ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఈ kiwi milkshake ని తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ kiwi milkshake కోసం నేను ఇక్కడ 4 కివి పండ్లు తీసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క కివి పండుని తీసుకొని పైన ఉన్న తొక్కుని తీసుకోవాలి. చూడండి, అన్ని కివి పండ్ల పైన ఉన్న తొక్కు తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి ఇలా రౌండ్ స్లైసెస్లా కట్ చేసుకోవాలి. అన్ని కివి పండ్లను ఇలాగే రౌండ్ స్లైసెస్లా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కివి ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 4 టీ స్పూన్ల పంచదార వేసుకోవాలి. కివి పండులో పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పంచదార ఎక్కువగానే పడుతుందండి. అలాగే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత 10 లేదా 12 బాదం పప్పులు, కొద్దిగా ఐస్ క్యూబ్స్, హాఫ్ టీ స్పూన్ నిమ్మరసం, 1 కప్పు చిక్కని పాలు పోయాలి. కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలండి. పాలు పోసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని స్మూత్గా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అంతే అండి, ఆరోగ్యానికి అందానికి ఎంతో మేలు చేసే kiwi milkshake రెడీ అండి. ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్లోకి కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసుకొని kiwi మిల్క్ షేక్తో సర్వ్ చేసుకోవాలి. పైనుండి బాదం పలుకులు వేసుకోవాలండి. మీకు కావాలంటే వెనీలా ఐస్ క్రీమ్తో అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, చల్ల చల్లగా kiwi milkshake రెడీ అండి. ఈ kiwi మిల్క్ షేక్ని తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం najareni food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.